మోషే మాట విని ఖచ్చితంగా మోషే దగ్గరికి వస్తే, దేవుడి పక్షంగా వెళితే, మోషే ఖచ్చితంగా వారి పక్షంగా వెళితే దేవుడు ఖచ్చితంగా అంగీకరించినటువంటి సందర్భాలను చూస్తాం. ఈ విషయం మీకు అర్థం అవ్వాలంటే సంఖ్యాకాండం 12 అధ్యాయంలో అహరోను మిర్యాములు మోషేకు ఎదురు తిరిగినట్లుగా చూస్తాం. ఎప్పుడైతే దేవుడు నా సేవకుడైన మోషేకు మీరు ఎందుకు భయపడలేదు అని మేఘం ఎత్తబడిందో, మిర్యాము నుసన కుష్ఠము పుట్టినట్లుగా వ్రాయబడి ఉన్నది. వెంటనే అహరోను వెళ్ళి మోషేని వేడుకున్నాడు. అయ్యో ప్రభువా, ఏం పుట్టింది మొదలుకొని ఈ స్థితి ఎప్పుడు రాలేదు, దయచేసి నువ్వు దేవుని వేడుకోమన్నప్పుడు ప్రియులారా, మోషే వారి పక్షంగా దేవునికి ప్రార్థన చేయగా దేవుడు ఆలకించి 7 రోజులు కడగా ఉండిన తర్వాత తిరిగి మరలా సంఘంతో కలిసి ముందుకు సాగినట్లుగా చూస్తాం. కాబట్టి ప్రియులారా, దేవుడు ఇచ్చేటువంటి సమయాన్ని మనుషులు సద్వినియోగపరచుకోనకపోతే దేవుడు ఖచ్చితంగా వారిని ఫినిష్ చేస్తాడనేది వాస్తవం. దీనికి రుజువు కోరాహు, దాతాను, అబీరాములు ఇజ్రాయెల్లో పేరు పొందిన 250 మంది పెద్దలే దీనికి సాక్ష్యంగా చూస్తాం.